ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల వేళ నాగబాబు అరెస్ట్, తీవ్ర కోపంలో ఎన్నికల కమిషన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జనసేన నేత నాగబాబు చెంప చెల్లుమనిపించింది ఎన్నికల సంఘం. సోషల్ మీడియా వేదికగా ఆయన పెట్టిన పోస్టుపై ఈసీ సీరియస్గా స్పందించింది. ఎన్నికల గురించి మాట్లాడే ముందు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని సూచించింది. ఎన్నికల సంఘం ఆయన పట్ల అంత సీరియస్ ఎందుకు అయ్యింది? అసలు ఆయన సోషల్ మీడియాలో ఖాతాలో ఏం పోస్ట్ చేశారో చూద్దాం. అసలు నాగబాబు ఏమంటున్నారంటే, పన్నెండున అర్ధరాత్రి నుంచి ఇంటింటికి డబ్బులు పంచుతూ ఓటర్ల వేళ్లపై ముందే సిరా గుర్తు వేసుకుందుకు వైసీపీ నేతలు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు తనకు విశ్వసనీయమైన సమాచారం అందిందంటూ నాగబాబు సోషల్ మీడియాలో ఒక వీడియో రిలీజ్ చేశారు. ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ని పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ఈ కుట్ర అమలు చేసేందుకు వైసీపీ ప్రయత్నిస్తుందని చెప్పారు. ఓటర్లకు డబ్బులు ఇవ్వడంతో పాటు ఓటు హక్కు వినియోగించుకోకుండా అడ్డుకునేందుకు ప్లాన్ చేస్తున్నారంటూ నాగబాబు ఆరోపించారు. ఓటుకు పదివేలు, ఇరవై వేలు ఇచ్చేందుకు సిద్ధపడుతున్నారని ఆరోపించారు. వైసీపీ గూండాలు ఇచ్చే డబ్బులు తీసుకోవడం, తీసుకోకపోవడం మీ ఇష్టం, కానీ ఓటు హక్కు మాత్రం తప్పకుండా వినియోగించుకోవాలని నాగబాబు ఓటర్లకు సూచించారు. ఓటేయకుండా అడ్డుకోవడం అంటే మిమ్మల్ని చంపేయడమని, మీ ఆత్మగౌరవాన్ని కించపరచడమేనని చెప్పారు. అయితే నాగబాబు పోస్టు పట్ల ఎన్నికల సంఘం అయితే సీరియస్గా స్పందించింది. వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడవద్దని సూచించింది. వేలిపై సిరా చుక్క వేయడం అంటే ఓటు హక్కు వినియోగించుకోకూడదంటూ, అయితే ఓటు వేయించుకునే సిరా చుక్క వేశారు అని నాగబాబు ఆరోపించడం పట్ల ఈసీ సీరియస్ అయ్యింది. మరోసారి ఇలాంటి పోస్టులు పెట్టకూడదని చెప్పింది. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching friends.